జీవవాక్యము.
Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో, సర్వశక్తిగల నామంలో మీ అందరికీ శుభం తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. చక్కని మాట ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నారు. మనందరము కలిసి ఒక్కసారి మనం చెప్దామా? దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. నిశ్చయముగా మన దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఈ సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి, మనం విశ్వసించాలి. మన దేవుడు ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, సామర్థ్యము కలిగినటువంటి దేవుడు. మరి యిర్మీయా ప్రార్థన చేస్తూ దేవుని గురించి ఇంత చక్కని మాటలు ఆయన మాట్లాడి ఉన్నాడు. యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. Praise the Lord. అవును, ఇలాంటి మాటలు, ఈ దేవుని వాక్యాలు మనము గుర్తు చేసుకుంటూ ఉంటే, మనం వాటిని మనము చదువుతూ ఉంటే, వాటిని ధ్యానిస్తూ ఉంటే మనకెంతో ధైర్యం వస్తుంది. నిజముగా దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు దేవుని యొక్క మరి సన్నిధానంలో దేవుని ప్రజలు అద్భుతమైనటువంటి కార్యాలు వాళ్ళ జీవితంలో చూడగలరు. మనుషులకి ఏదీ సాధ్యం కాదండి, దేవునికైతే సమస్తము సాధ్యమే, దేవునికి సమస్తము సాధ్యమే అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. ఇక్కడ పదిహేడవ వచనంలో కూడా నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు అని ఈ ప్రవక్త అయినటువంటి యిర్మీయా పలుకుతున్నాడు. ఎందుకు అంటే మన దేవుడు ఆయన సైన్యములకు అధిపతి యెహోవా అను పేరు కలిగినటువంటి వాడు. ఆయన సైన్యాలకే అధిపతి అయినటువంటి దేవుడు, ఆయన మహాదేవుడు, ఆయన శూరుడైనటువంటి దేవుడు, ఆయన శూరుడు, ఆయన పరాక్రమము కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన చాచిన బాహువు చేత, అధిక బలము చేత ఆయన భూమి ఆకాశములు సృజించినటువంటి దేవుడు, తన నోటి మాట ద్వారా సమస్తము చేసినటువంటి దేవుడు. ఆయన మాట పలికినప్పుడు అక్కడ కార్యం జరుగుతుంది. అవును, ఆయన ఏది పలికితే అది కార్యం జరుగుతుంది. అంత గొప్ప దేవుడు మన దేవుడు, అంత శక్తి సామర్థ్యము కలిగినటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి ఆయన పిల్లలముగా మనము విశ్వసించినప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో మనము చూడగలము. యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, నేను యెహోవాను స సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? Praise the lord, హల్లెలూయా. అవును, దేవుడు అడుగుతున్నటువంటి ప్రశ్న, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? అవును దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలముగా ఆయన సన్నిధికి వచ్చినప్పుడు మనము విశ్వసించాలి, నమ్మాలి. ఆయన సర్వ శరీరులకు దేవుడు, ఆయనే దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉంటుందా? ఏది కూడా ఉండదు అని చెప్పి ఆయన బిడ్డలముగా విశ్వసించినప్పుడు నిశ్చయముగా మన యొక్క జీవితంలో గొప్ప కార్యాలు మనం చూస్తున్నాం. చూడ ఈ ఇప్పటి వరకు ఎన్నో మనము చూసాము, ఇక ముందు కూడా అనేకమైనటువంటి కార్యాలు మన జీవితంలో మనం చూడగలము. ఈ వాక్యం వింటున్నటువంటి దేవుని యొక్క బిడ్డలతోటి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దేవుడు అడుగుతున్నాడు, ఇదిగో నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నువ్వు ఎందుకు దిగులు పడుతున్నావు? నువ్వు ఎందుకు చింతపడుతున్నావు? నువ్వెందుకు కృంగిపోయి ఉన్నావు? ఇదిగో నీ దేవుడనైన నేను, నాకు ఏదైనా అసాధ్యమా? ఏదైనా చేయలేని స్థితిలో నేనున్నానా? నీ పితరుల జీవితంలో ఎన్నో కార్యాలు చేసినటువంటి దేవుడను ఈ రోజున నీ జీవితంలో కూడా నేను చేయకుండా ఉంటానా అని చెప్పి దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. ఆయన తప్పకుండా చేయగలిగిన దేవుడు, చేయటానికి సామర్థ్యము కలిగినటువంటి దేవుడు. మనము మన యొక్క జీవితాలలో ఆయన నమ్మాలి, అంతే. ఆయన నమ్మినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు మన యొక్క జీవితంలో మనము చూస్తాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనంలో, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని నమ్మాలి. మరి అంతేకాదు, తను తన్ను వెదుకు వారికి ఆయన ఫలము దయచేసే దేవుడని నమ్మాలి. అంతేకాదు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని మనం నమ్మినప్పుడు మన జీవితంలో అద్భుతాలు చూస్తాం. మరి ఈ యొక్క జీవిత యాత్రలో మనం ఎదుర్కొనేటటువంటి పరిస్థితుల్లో చాలామంది తల్లడిల్లిపోతూ ఉంటారు. ఈ పరిస్థితులు ఏంటి? ఈ పరిస్థితుల్లో నుంచి నేను బయటికి రాగలనా? ఈ పరిస్థితులను నేను జయించగలనా? ఈ పోరాటాలను నేను జయించగలనా? ఈ యొక్క పరిస్థితుల్లో నుండి మరి నేను విడుదల పొందుకోగలనా అని చెప్పి అనేక మంది మరి ఎంతో కృంగిన స్థితిలో మరి మా ఆ పరిస్థితులను తట్టుకోలేక వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, మనకొక దేవుడు ఉన్నాడు కదా, ఆయన శక్తివంతుడైన దేవుడు కదా, ఆయన సర్వ సృష్టిని చేసినటువంటి దేవుడు కదా, ఆయన సామర్థ్యము కలిగిన దేవుడు కదా, తన నోటి మాట ద్వారా సమస్తము చేయగలిగిన చేసినటువంటి దేవుడు కదా అని చెప్పి మరి నీవు నమ్మాలి అని దేవుడు నిన్ను ప్రోత్సహిస్తున్నాడు, దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. నిజముగా ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే ఒక్కటే, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని చెప్పి నువ్వు విశ్వాసముతో చెప్పినప్పుడు అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో నీవు చూడగలవు. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో కూడా చూస్తే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను. అప్పుడు సారాకు కుమారుడు కలుగునను కలుగునను. శారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివి అనెను. ఇక్కడ అబ్రహాము సారాలను మనం చూస్తున్నాం, వృద్ధాప్యంలో ఉన్నారు, వృద్ధాప్యంలో ఉన్నారు. అలాంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారి దగ్గరకు మరి దేవుని యొక్క దూతలు, దేవుడు వచ్చాడు, వచ్చి ఆయన వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నాడు. పదవ వచనంలో చూస్తే మరి ఇక్కడ ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనంలో చూస్తే, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన సారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. సారా ఆయన వెనుక ఉండిన గుడారపు ద్వారమందు నిలుచుండెను. అబ్రహామును శారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. అది వారి యొక్క పరిస్థితి. వారు బహుకాలము గడిచినటువంటి వృద్ధులు. స్త్రీ ధర్మము సారాకు నిలిచిపోయిన గనుక సారా నేను బలము ఉడిగిన దాననైన తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను. అంతట యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలనైన నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని సారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అవును, ఈ యొక్క ప్రశ్న దేవుడు నిన్ను కూడా అడుగుతున్నాడు. నీవు మనసులో అనుకుంటున్నావా ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ నేను ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, లేకపోతే ఆర్థికంగా చితికిపోయి నేను ఉన్నాను, నేను మరలా లేవలేనటువంటి స్థితిలో ఉన్నాను, ఎవరొచ్చి నాకు సహాయం చేస్తారు, ఎవ్వరూ నా పక్షంగా నిలబడరు, నేను ఈ పరిస్థితులు ఎదుర్కోలేను, ఈ పరిస్థితుల్లోంచి నేను బయటికి రాలేను అని చెప్పి ఈ విధముగా అవిశ్వాసంలోని ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ పరిస్థితి అయినా సరే దానిలో నుండి బయటికి తీసుకుని వచ్చే దేవుడు నీకు ఉన్నాడు. ఆ దేవుడే నీ దేవుడు. పరిస్థితుల వైపు నువ్వు చూసినప్పుడు నువ్వు అవస్వ అవిశ్వాసంలో పడిపోతావు. కానీ నువ్వు దేవుని వైపు చూడాలి, దేవుని సామర్థ్యం చూడాలి, దేవుని శక్తిని చూడాలి, దేవుని కార్యాలను నువ్వు గుర్తు తెచ్చుకోవాలి. Praise the Lord. నిశ్చయముగా నీ జీవితంలో దేవుడు ఆయన అద్భుతాన్ని జరిగిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదు. ఇక్కడ అబ్రహాము మరి వృద్ధాప్యంలో ఉండొచ్చు, సారా బలము ఉడిగిపోయినటువంటి స్థితిలో ఉండవచ్చు, వారికి పరిస్థితులు ఏవి కూడా అనుకూలముగా లేకుండా ఉండవచ్చు, ఉండి ఉండి ఉండవచ్చు. కానీ అక్కడ మరి వారిని పిలిచినటువంటి దేవుడు, వాగ్దానము చేసినటువంటి దేవుడు, ఆయన సామర్థ్యము కలిగినటువంటి దేవుడు.
ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు నిశ్చయముగా అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి దేవుడు ఆ దేవుడు. Praise the Lord, హల్లెలూయా. ఈ రోజున దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ పరిస్థితులలో మరి నేను విజయాన్ని పొందుకోగలనా? ఈ పరిస్థితులలో నాకు సంతోషం కలుగుతుందా? ఎప్పుడూ కూడా మరి ప్రతి దినము ప్రతి క్షణము కూడా దుఃఖము దుఃఖము, వేదన, భయము, ఇలాంటి పరిస్థితుల్లో నేనున్నాను. వీటిలో నుంచి నేను విడుదల పొందుకోగలనా? నాకు సంతోషం కలుగుతుందా? నాకు ఆనందం కలుగుతుందా? నాకు నెమ్మది కలుగుతుందా అని కృంగిపోతున్నావా? సమస్తము చక్కగా చేయగలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. నీ ఊహకు మించినటువంటి కార్యము మరి నీ జీవితంలో ఆయన చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ వాక్యము ద్వారా మరి దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. నీ పరిస్థితులన్నీ కూడా ఆయన మార్చబోతూ ఉన్నాడు. విశ్వాసముతో ముందుకు కొనసాగు. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, మా గొప్ప దేవ, మీ ప్రశస్తమైన నామానికి వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, సూటిగా మీరు మాట్లాడి ఉన్నారు. దేవాని శక్తి కలిగిన సన్నిధి ప్రభువా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరి ఇంటిలో, ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగించడానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారు. ఇదిగో నాయన, బిడ్డలు ఎగ్జామ్స్ రాయబోతున్నారు. టెన్త్ క్లాస్ పిల్లలు, అదేవిధంగా ఇంటర్మీడియట్ పిల్లలు నాయన ఎగ్జామ్స్ కొరకు రెడీ అవుతా ఉన్నారయ్యా. అయ్యా బిడ్డలను తండ్రి మీరు దర్శించండి ప్రభువా. దేవునికి సమస్తము సాధ్యమే. నీ యందు విశ్వాసం ఉంచి చక్కగా చదువుకొని బిడ్డలు ఎగ్జామ్స్ రాసి మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి నీ కృపను దయచేయండి. దయగలిగిన తండ్రి, అదే విధముగా ప్రభువా కొరతలలో ఉన్న బిడ్డలను మీరు దర్శించండి. అదేవిధంగా అనారోగ్యంగా ఉన్న బిడ్డలను దర్శించండి. సంతానము లేనటువంటి బిడ్డలను దర్శించండి. వారి జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించండి. దేవా వారికి సం దేవా సంతృప్తిని వారికి దయచేయండి ప్రభా. దేవా ఇదిగో నీ మీద తండ్రి నా నాయన విశ్వాసముతో బిడ్డలు ముందుకు వెళ్ళుచూ ఉంటుండగా వారి జీవితాలలో గొప్ప కార్యాలు మీరు జరిగించి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.